ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము bhishma ekadasi. వాస్తవంగా ఏకాదశి తిథులన్నిటికీ కూడా మరి యథార్థంగా అంటే సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి, నెలకి 2 ఏకాదశులు వస్తాయి, శుక్లపక్షము బహుళపక్షము. అందులో ప్రతి ఏకాదశి కూడా వాస్తవంగా ప్రాముఖ్యత కలిగినటువంటిది. అందులో ముక్కోటి ఏకాదశి ఒకటి, bhishma ekadasi ఒకటి, ఇలాంటివి ఇంకా ఎక్కువగా పవిత్రతను చేకూరినటువంటివి. సో ఈ bhishma ekadasi అనంటే అసలు అది ఎందుకు వచ్చింది, విష్ణు సహస్రనామావళి పఠించటం వలన కలిగే ఫలితం ఏమిటి, ఇవన్నీ కూడా కొంచెం క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది నాన్న. అది హిందూ మతంలో bhishma ekadasi అనంటే చాలా చాలా ప్రాముఖ్యతని కలిగి ఉన్నటువంటిది. విశ్వాసాల ప్రకారం ఎవరైతే bhishma ekadasi వ్రతాన్ని పాటిస్తారో, కథని కూడా వింటారో అతని జీవితం ఆనందము శ్రేయస్సుతో నిండి ఉంటుంది. అంతేకాకుండా మరణం తర్వాత మోక్షాన్ని కూడా పొందుతారని, విముక్తి పొందుతారని నమ్ముతారు. అందుకే జయ ఏకాదశి మోక్షానికి ద్వారం అని కూడా అంటారు. జయ ఏకాదశి రోజున ఉపవాసం పాటించడం ద్వారా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో జీవితంలోని అన్ని కష్టాల నుండి కూడా ఉపశమనం పొందుతారు. వచ్చే ఏకాదశిని bhishma ekadasi అని, జయ ఏకాదశి అని కూడా అంటారు. bhishma ekadasi మతపరమైన ప్రాముఖ్యత ఏమన్నా తెలుసా అంటే హిందూ మతంలో భీష్మ ఏకాదశికి చాలా చాలా ప్రాముఖ్యత అనేటువంటిది ఉంది. విశ్వాసాల ప్రకారం ఎవరైతే భీష్మ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో, కథని కూడా వింటారో అతనికి జీవితం ఆనందం శ్రేయస్సుతో నిండి ఉంటుంది. అంతేకాకుండా మరణం తర్వాత మోక్షాన్ని కూడా పొందుతారు. జయ ఏకాదశిని మోక్ష ఏకాదశి ద్వారం అని కూడా అంటారు. జయ ఏకాదశి రోజున ఉపవాసం పాటించడం ద్వారా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఆశీర్వాదంతో జీవితంలోని అనేక కష్టాల నుండి ఉపశమనం పొందుతారు. ఉపవాసం లేని ఏకాదశి అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. వ్యాస మహర్షి మహాభారతాన్ని అందించిన భీష్ముడే భారతంలో ప్రధాన పాత్ర. తండ్రి కోసం సింహాసనాన్నే త్యాగం చేసిన ధీరుడు, ఆజన్మాంతం పెళ్లి చేసుకోనంటూ భీషణ ప్రతిజ్ఞ చేసిన ధీరుడు, ఇచ్ఛామరణం వరం పొందిన భీష్ముడు పాండవ కౌరవ మహాసంగ్రామంలో మార్గశిర మాసంలో అంపశయ్య మీదికి చేరుకున్న భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు మరణం కోసం వేచి ఉన్నాడు. ఉత్తరాయణ కాలం ప్రవేశించిన అనంతరం అష్టమి రోజున కృష్ణ పరమాత్ముడిని ఐక్యం చేసుకోమంటూ వేడుకున్నాడు. కురువృద్ధుడు తనను చూసేందుకు అంపశయ్య వద్దకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతిలోని సారాంశమంతా బోధించారు. శ్రీకృష్ణుడిని స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించారు. భీష్మ ఏకాదశి విష్ణు సహస్రనామాలు దశమి రోజున రాత్రి నుంచి ద్వాదశి ఉదయం వరకు ఉపవాసం చేసి ఏకాదశి రాత్రి వేళ జాగరణ చేస్తారు. ఏకాదశి రోజున చేసే విష్ణు పూజకు ప్రాధాన్యం ఉంది. ఈ రోజున విష్ణు సహస్రనామాలను జపించటం వలన విశేష ఫలితం దక్కుతుంది. అందుకనే ఈ రోజుని శ్రీ విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తారు. ఈ రోజున భీష్ముడికి తర్పణాలను విడుస్తారు. ఈ రోజున భీష్ముని తమ పూర్వజునిగా భావిస్తూ ఎవరైతే తర్పణం విడుస్తారో వారి పాపాలన్నీ దహించుకుపోతాయని పెద్దల నమ్మకం. ఈ రోజున బ్రాహ్మణులకు గొడుగు, చెప్పులు, వస్త్రాలు దానం చేయడం వలన విశేష ఫలితం ఉంటుంది. bhishma ekadasi రోజున ఉపవాసం ఉంటూ విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను పఠిస్తూ భీష్ముని తలుచుకుంటే మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారుతుంది అని విశ్వాసం. అందుకే జనరల్ గా నేను ఎప్పుడూ కూడా తెలియజేస్తూ ఉంటాను, ఏకాదశి తిథి నాడున విష్ణు సహస్రనామావళిని 11 సార్లు చదివి 11 పూలదండలు, 11 రకాల పళ్ళు సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఒకసారి విష్ణు సహస్రనామావళి చదివి విష్ణుమూర్తికి ఒక పూలదండ సమర్పించటం, ఒక రకం పండు నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వడం. అంతటితో ఒకసారి విష్ణు సహస్రనామావళి పారాయణం కంప్లీట్ అయినట్టు. రెండోసారి మళ్ళీ చదువుతారు. చదివిన తర్వాత మరి అప్పుడు ఒక రకం పండు నైవేద్యం పెట్టి ఒక రకం పూలదండ వేసి హారతిచ్చి స్వామివారికి మళ్ళీ మూడోసారి స్టార్ట్ చేస్తారు. అంటే 2 సార్లు 3 సార్లు అలా 11 సార్లు విష్ణు సహస్రనామావళి పారాయణం చేయటం చాలా చాలా మంచిది నాన్న. ఆ 11 రకాల పళ్ళని కూడా కట్ చేసి ప్రసాదంగా వాళ్ళు స్వీకరించి మరి కొంతమందికి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడము అనేటువంటిది అద్భుతం, అది అత్యద్భుతం. ఈ ప్రాసెస్ చేయటం అనేది 11 ఏకాదశులు మీరు మొదలు పెట్టాలి చేయాలి అనుకున్నప్పుడు మొదటి ఏకాదశి నాడు సంకల్పము అని అంటాం. ఏ పర్పస్తో అయితే మీరు స్టార్ట్ చేస్తారో 11 ఏకాదశుల లోపుగా డెఫినెట్ గా అది తీరుతుంది. దానికి సంబంధించిన ఒక శుభవార్త అనేది వినడం జరుగుతుంది. నేను ఈ రెమెడీస్ చెప్పిన తర్వాత దాదాపు 14-15 సంవత్సరాల నుంచి మరి భక్తి టీవీ లైవ్ ప్రత్యక్ష ప్రసారంలో నేను ఎప్పుడూ ఉంటుండేదాన్ని. ప్రతి శనివారం 10 గంటలకి భక్తి టీవీలో ప్రత్యక్ష ప్రసారంగా ఉంటాను నేను. అప్పుడు నేను ఈ పరిహారము చెప్పిన తర్వాత చాలా మంది కూడా మళ్ళీ నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మేము చేసాము అమ్మగారు, ఈ 11 ఏకాదశి లోపుగా మా పాప పెళ్లి కుదిరిందనో, బాబు పెళ్లి కుదిరింది అనో, లేదా సంతానం కలగటం లేట్ అవుతుంది అని అంటే ఇది మొదలుపెట్టిన తర్వాత శుభవార్త విన్నాము అని, కన్సీవ్ అయ్యింది మా కోడలు అనో కూతురు అనో, అలా శుభవార్తల మీద శుభవార్తలు తెలియజేశారు. ఉద్యోగం లేట్ అవుతున్న వారికి ఉద్యోగం వచ్చింది అని అన్నారు. వీసా స్టాంపింగ్ పడింది అని అన్నారు. విదేశం వెళ్ళడం కోసం 1 2 3 అని కాదు నాన్న, నెంబర్ ఆఫ్ పీపుల్ నాకు తెలియజేశారు, ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇది కూడా నేను ఎప్పుడు కూడా విజయ మార్గంలో భాగంగా ఎన్నో పరిహారాలు తెలియజేస్తూ ఉంటా. అలా ఏంటంటే ఈ రెమెడీని కూడా మీరు పాటించడానికి ప్రయత్నం చేయండి. ఉత్తరాయణ పుణ్యకాలం, ఏకాదశి తిథి, ఈ రోజు నుంచైనా సరే విష్ణు సహస్రనామావళి చదవండి.
ముక్కోటి ఏకాదశి రోజున కూడా మొదలు పెట్టాము అని నాకు చాలా మంది కూడా తెలియజేశారు నాన్న. చక్కగా ఇది కూడా అలాగే మీరు ఏకాదశి తిథి నాడు ఈ విధంగా చేయండి, అత్యద్భుతం అమ్మా, వాస్తవంగా తెలియజేస్తున్నాను. ఈ పరిహారాలు ఏవైతే పరిహారాలు తెలియజేస్తున్నానో అవన్నీ కూడా నేను యథార్థంగా ఆచరించినవే. అద్భుతమైన ఫలితాలు పొందటము అనేటువంటిది కూడా జరిగింది. అంటే మీకు సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నా. కొన్ని వేల మంది తెలియజేశారు నాన్న, ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మీరు కూడా చక్కగా ఈ విధంగా నమ్మకం విశ్వాసంగా ఆచరించండి. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని చదవండి. ఒక 108 రోజులు చదువుతాను అని చెప్పేసి అనుకుని మీరు మొదలు పెట్టినా సరే 108 రోజుల లోపుగా కూడా శుభవార్త వింటారు. విష్ణు సహస్రనామావళికి ఉన్నటువంటి అద్భుతమైన, వాస్తవంగా అది మనకు ఒక వరం. విష్ణు సహస్రనామావళిని అలా మనం చదవటము 108 రోజులు చదివితే 108 రోజుల లోపుగా డెఫినెట్ గా మన సంకల్పం ఏదైతే ఉంటుందో అది నెరవేరుతుంది నాన్న. మీరు ఈ విధంగా చక్కగా మరి 11 ఏకాదశులైనా చేయొచ్చు. ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు చదువుతూ 108 రోజులు చదివితే కూడా 108 రోజుల లోపుగా కూడా సత్ఫలితము అనేటువంటిది మనం అతి త్వరగా వింటామమ్మా. సో మీరందరూ కూడా తప్పనిసరిగా పాటించడానికి ప్రయత్నం చేయండి. దీనితో పాటుగా ఎన్నెన్నో దైవిక వస్తువులు అనేవి కూడా తెలియచేస్తూ ఉంటాను. వాటి గురించి కూడా వివరాలు అడిగి తెలుసుకొని అవి కూడా కలెక్ట్ చేసుకోండి నాన్న. వాస్తవంగా చాలా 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 మంచిది. ఎప్పుడైనా సరే వ్యక్తిగతంగా కలవాలి, పర్సనల్గా మాట్లాడాలి, మా సమస్యలకు చక్కని పరిహారం తెలుసుకోవాలి అన్నప్పుడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లకి అపాయింట్మెంట్ అనేటువంటిది తీసుకొని మీరు కలిస్తే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఏది కూడా ఉండదు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.